అందరికీ నమస్కారం. ఆగస్టు మాసంలో మేషరాశి వారు ఈ స్త్రీతో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే అడుక్కునే స్టేజ్కి వెళ్తారు. మరి ఇంతకు ఆగస్టు నెలలో మేషరాశి వారు ఏ స్త్రీతో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే అడుక్కు తినే పరిస్థితికి ఎలా వెళ్తారు? మరి ఆగస్టు మాసంలో అసలు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది? ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం షేర్ వీడియోని లైక్ చేయటం షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. ఈ ఆగస్టు మాసంలో మేషరాశి వారి గోచార గ్రహస్థితులు ఎలా ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. ఈ రాశికి ఐదవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు ఆగస్టు పదహారున నాలుగవ ఇల్లైన కర్కాటక రాశి నుండి ఐదవ ఇల్లైన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు అధికారం, నాయకత్వం మరియు ఆత్మవిశ్వాసానికి కారకత్వం వహించే గ్రహం. బుధుడు మీ రాశికి మూడవ మరియు ఆరవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఆగస్టు ఇరవై రెండున వక్రగతుడై మూడవ ఇల్లైన మిథున రాశి నుంచి నాలుగవ ఇల్లైన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. బుధుడు తెలివితేటలు, సంభాషణ మరియు వాణిజ్యాన్ని సూచిస్తాడు, అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ కి సంబంధించి. శుక్రుడు మీ రాశికి రెండవ మరియు ఏడవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదున ఐదవ ఇల్లైన సింహరాశి నుంచి ఆరవ ఇల్లైన కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు ప్రేమ, వైవాహిక జీవితం, జీవిత భాగస్వామి మరియు సౌందర్యాన్ని సూచిస్తాడు. మీ రాశ్యాధిపతి మరియు ఎనిమిదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఆగస్టు ఇరవై ఆరున వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. కుజుడు శక్తి, చర్య మరియు ఉత్సాహానికి కారకుడు. ఇక శని, రాహు మరియు కేతువులు ఈ నెలలో గురువు వృషభ రాశిలో, శని కుంభరాశిలో, రాహు మీనరాశిలో మరియు కేతువు కన్యా రాశిలో సంచరిస్తారు. ఇలా మీ యొక్క గ్రహ గోచార స్థితులు ఉంటే మరి ఈ ఆగస్టు మాసం మేషరాశి వారికి ఎలా ఉంది అంటే ఉద్యోగం చేసేటటువంటి వారికి మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ప్రథమార్థంలో పని ఒత్తిడి కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి కష్టమైనప్పటికీ కూడా మీరు కష్టపడి పనిచేస్తే సరైన ఫలితం లభిస్తుంది. కానీ గుర్తింపు కానీ లేకపోవటం మీకు కాస్త నిరాశకు లోనవుతారు. ఎందుకంటే మంచి ఫలితం వస్తుంది అని చెప్పి ఆశపడి మీరు కష్టపడి పనిచేసినా ఒక్కొక్కసారి ఆ గుర్తింపు కూడా లేకపోవటం మిమ్మల్ని నిరాశకు గురిచేస్తుంది. ద్వితీయార్థంలో పరిస్థితులు మారతాయి. సూర్యుని గోచారం ఐదవ ఇంట్లో ఉండడం వలన సృజనాత్మకత, నాయకత్వం మరియు గుర్తింపు పొందే అవకాశాలకు దారితీస్తుంది. కానీ అతి విశ్వాసం మరియు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహించాలి. అలాగే నాకే అన్నీ తెలుసు అనే అహంభావాన్ని విడిచిపెట్టాలి. దీనివల్ల ఆత్మీయులకు దూరం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగంలో సహోద్యోగులతో సమస్యలు ఏర్పడేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంతేకాదండి, మీరు చెప్పాలనుకున్నవి చెయ్యాలనుకున్న వాటిల్లో స్పష్టత ఉండేలా మీరు చూసుకోవటం చాలా అవసరం. మీరు స్పష్టత మిస్ అయ్యారు అంటే కన్ఫామ్గా మీరు ఇబ్బంది పడాల్సి ఉంటుంది.
మీరు చెప్పే విషయం లేదా చేసే పనిలో స్పష్టత లేకుంటే ఇతరులు మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. తప్పుడు సమాచార కారణంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ ఆగస్టు మాసంలో మీ యొక్క ఉత్సాహాన్ని, కోపాన్ని అదుపులో ఉంచుకోవటం చాలా అవసరం అని చెప్పి చెప్పబడుతోంది. అంటే సంతోషం వచ్చినా పట్టలేను, కోపం వచ్చినా పట్టలేను అంటూ ఉంటారు కొంతమంది. సో ఆ రెంటిని కూడా కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి చెప్పబడుతోంది. ఆర్థిక విషయాలకు వచ్చినట్టయితే మేషరాశి వారికి ఆగస్టు మాసంలో సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో ఇల్లు లేదా వాహనం మరమ్మతుల కారణంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా విలాసాల కోసం ఈ నెలలో అధికంగా డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. గొప్పలకు పోయి అనవసరమైన వాటిని కొనడం లేదా నష్టపోయే వాటిపై పెట్టుబడులు పెట్టడం చేస్తారు. అనవసర ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహించాలి. ఇక మీ రాశి వారికి కుటుంబపరమైనటువంటి విషయాలకు వస్తే కుటుంబ కారకుడైనటువంటి శుక్రుడు అనుకూలంగా లేకపోవటం వల్ల మీ కుటుంబంలో ముఖ్యంగా స్త్రీలతో సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అంతేకాదు ఈ గోచార కారణంగా కుటుంబ సభ్యుల మధ్య కొన్ని అపార్థాలు మరియు విభేదాలు కూడా కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. మీ కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోండి. ఓర్పు మరియు సహనంతో వ్యవహరించడం ముఖ్యమని చెప్పబడుతోంది. ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే కనుక ప్రథమార్థంలో సూర్యగోచారం అనుకూలంగా లేకపోవటం వలన మేషరాశి వారికి కుటుంబ కారకుడైన శుక్రుడు అనుకూలంగా లేకపోవటం వల్ల మీ కుటుంబంలో ముఖ్యంగా స్త్రీలతో సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ గోచార కారణంగా కుటుంబ సభ్యుల మధ్య కొన్ని అపార్థాలు, విభేదాలు కలిగే అవకాశం ఉంటుంది. మీ కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకుని ఓర్పు మరియు సహనంతో వ్యవహరించడం ముఖ్యం. లేని పక్షంలో ఈ స్త్రీ వల్ల మీకు చాలా చాలా ఇబ్బందులు వచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ స్త్రీ విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. ఎందుకంటే కుటుంబ పరంగా వచ్చేటటువంటి ఇబ్బందులు చాలా వరకు కూడా మన యొక్క జీవితాన్ని ఇంపాక్ట్ చేస్తాయని చెప్పి చెప్పవచ్చు. ఈ స్త్రీ చాలా వరకు కూడా మీకు మంచి సలహాలు ఇస్తోంది అని చెప్పి నమ్మిస్తూ మీరు చేసేటటువంటి పనుల్లో చాలా వరకు కూడా మిమ్మల్ని బ్యాక్ డ్రాప్ కి అంటే ఎక్కువ శాతం వెనక్కి లాగేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా తన యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉండాలి అని చెప్పేసేసి ఆ యొక్క ఆలోచనతోటి మిమ్మల్ని చాలా వరకు కూడా వెనక్కి లాగేటటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ ఆగస్టు మాసం మాత్రమే ఈ స్త్రీతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఏర్పడుతుంది అని చెప్పి చెప్పవచ్చు. ఆ స్త్రీ మీ భార్య కావచ్చు, మీ చెల్లెలు కావచ్చు. కాబట్టి స్త్రీలతో కాస్త మేషరాశి వారి ఈ ఆగస్టు మాసం అంతా కూడా జాగ్రత్తగా ఉంటే అనవసరమైన ఇబ్బందులు, చికాకులు, చిక్కులు లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడపగలుగుతారు. కాదు కూడదు, ఏముందిలే, ఏం చేస్తుందిలే అన్నట్లుగా వ్యవహరిస్తే, నార్మల్ గానే వాళ్ళతో మసలుకుంటూ ఉంటే, వాళ్ళు చెప్పిన విషయాల్ని మీరు తూచా తప్పకుండా పాటించడం లేదా వాళ్ళు అడిగింది అడిగినట్టుగా చేయటం లాంటివి చేస్తే కనుక ఖచ్చితంగా మీరు ఆర్థికపరమైన ఇబ్బందుల్ని ఫస్ట్లీ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ ఆర్థికపరమైన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మిమ్మల్ని చాలా వరకు బాధ పెట్టేవిగా ఉంటాయి. ఆ పరిస్థితుల నుంచి మిమ్మల్ని బయటపడేయటం ఎవ్వరి తరం కాదు అని చెప్పి చెప్పవచ్చు. ఆ భగవంతుడు మాత్రమే మిమ్మల్ని బయట వేయగలుగుతాడనమాట. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మేషరాశి వారు స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. ఈ స్త్రీ మీ యొక్క జీవితంలో వచ్చేటటువంటి ఒడిదుడుకులన్నిటికీ కూడా కారకురాలవుతుంది. ఎందుకంటే సాఫీగా సాగిపోతున్న లైఫ్లో ఒక చిల్లు పడిన నావ అలా వస్తే ఏమవుతుంది, వాటర్ అంతా కూడా చిల్లు ద్వారా మొత్తం పడవలోకి వెళ్ళిపోతాయి. అప్పుడు లైఫ్ ఏమైపోతుంది అంటే ఆ పడవ ఏమైపోతుంది, ఒడిదుడుకులకి గురవుతుంది. అలాగే లైఫ్ కూడా ఒడిదుడుకులకి గురి కాకుండా ఉండాలి అంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. అలా నమ్మి మీకు సంబంధించిన రహస్యాలు ఏవి బయట పెట్టకండి. అలా బయట పెట్టినప్పుడు మీ దగ్గర నుంచి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా రాబట్టి దాన్నే జాగ్రత్తగా మీ మీద ప్రభావం పడేలా చేసి లేదా మీ మీద ప్రయోగించి మీ నుంచి డబ్బు గుంజేటటువంటి ఆలోచనలు చేస్తారు. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పబడుతోంది. మీ యొక్క ప్రేమానురాగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళని చాలా వరకు కూడా, అంటే ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో వాళ్ళని చాలా వరకు కూడా ఇంపాక్ట్ చేస్తాయి. ఎందుకంటే మీ యొక్క జీవితంలో మీరు చేసేటటువంటి పనుల వల్ల మీరు చాలా వరకు అనవసరమైనటువంటి చిక్కుల్లో ఇరుక్కునేటటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఎందుకు అంటే స్త్రీ యొక్క కారణంగా. ఈ స్త్రీ వల్ల మీ జీవితం అల్లాకల్లోలంతో మారిపోతుంది. ఒక్కొక్క స్త్రీ వల్ల జీవితంలో వచ్చే మార్పులు మామూలుగా ఉండవు. ఎందుకంటే ఇక వాళ్ళ దశ తిరిగిపోతుంది. చాలా చక్కగా వారి యొక్క లైఫ్ అనేది ముందుకు వెళ్ళిపోతుంది. కానీ ఒక్కొక్కరి వల్ల మాత్రం మన యొక్క జీవితం పూర్తిగా ఎందుకు పనికిరాందా రాందిలాగా అయిపోతుంది. రిపీట్, ఎందుకు పనికిరాని జీవితంలా అయిపోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఇచ్చేటటువంటి సలహా సూచనలని మీరు మాత్రం పాటించేటటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం మీరు ఏమరపాటుగా ఉన్నా మీరు అంతే సంగతులు. ఎందుకంటే వాళ్ళు సలహా ఇచ్చారు కదా అని గబగబా మీరు దాన్ని పాటించే ప్రయత్నం చెయ్యకండి. అలా చేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే వారిచ్చినటువంటి సలహా మంచిదో చెడ్డదో ఆలోచన చేయకుండా లేదా పెద్దల్ని సంప్రదించి ఇతరుల యొక్క సలహాలు తీసుకోకుండా దాన్ని గుడ్డిగా ఫాలో అవుతూ వెళ్ళిపోయారంటే ఖచ్చితంగా ఈ ఆగస్టు మాసంలో ఈ స్త్రీ వల్ల మీరు చాలా నష్టపోతారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేని పక్షంలో అడుక్కునేటటువంటి స్టేజ్కి వెళ్తారు. ముఖ్యంగా దీని యొక్క ఇంపాక్ట్ అంతా కూడా మనకి మేషరాశి వారి మీదే కనిపిస్తూ ఉంది. కాబట్టి మేషరాశి వారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ఈ స్త్రీతో ఇంకా జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. ఆ స్త్రీ ఎవరు అంటే మీ సిస్టర్, అంటే మీ సోదరి సహోదరి కావచ్చు, లేదా మీ భార్య కావచ్చు, మీ ప్రేయసి కావచ్చు. కాబట్టి వాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.